Welcome to B six news. దేశంలోనే మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతిని ఘనంగా నిర్వహించారు. హనుమకొండ కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవగా, హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తదితరులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించిన నేపథ్యంలో హనుమకొండ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని వివిధ పాఠశాలలకు చెందిన మహిళా ఉపాధ్యాయులను శాలువాలు, జ్ఞాపికలతో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కలెక్టర్ తదితరులు ఘనంగా సన్మానించారు.
స్వాగతం, సుస్వాగతం. ఉపాధ్యాయుని, రచయిత్రి, నిమ్న వర్గాల అభ్యున్నతి కోసం అహరహం కృషి చేసినటువంటి సాధింపుగా కృషి చేస్తున్నటువంటి వారు, డ్రాప్అవుట్స్ నివారణ కోసం పనిచేస్తున్నటువంటి వారు, బాలికల పాఠశాలలో పనిచేస్తూ శ్రీమతి బి కృష్ణవేణి గారు జీవశాస్త్ర ఉపాధ్యాయుని, S A bioscience, government high school Vaddepalli, దైవ మిత్రుల్లో విద్యాబోధన చేస్తున్నటువంటి చక్కటి ఉపాధ్యాయురాలు ఎస్ జ్యోతి గారు, గవర్నమెంట్ హై స్కూల్ జులైవాడ. మేడం గారి ప్రత్యేకత. బి సునీత గారు, S A bioscience, government girls high. తర్వాత సిహెచ్ శ్రీలత గారు, S A maths, government high school Somidi గారు. మ్యాథమెటిక్స్ను పిల్లలు భయపడకుండా కలెక్టర్, తర్వాత కమిషనర్ గారు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తున్నారు. విత్తము లేదు, విత్తము లేదు. మొట్టమొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలే. పద్దెనిమిది వందల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పితృస్వామ్య.